గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం జనవరి 2026 సంవత్సరం సంబంధించినటువంటి మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మేషరాశికి ఉన్నటువంటి గ్రహ చారరీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి కుజుడు ఈ నెలలో 13వ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉండడం ద్వారా కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. చేసేటటువంటి పనులలో కాస్త చికాకులు ఉంటాయి. పేరు ప్రఖ్యాతుల విషయంలో కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. మాట తీరు ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం. కుటుంబపరమైనటువంటి విషయాలలో కూడా కొన్ని సమస్యలు, ఇవన్నీ కూడా ఈ మాస అర్ధభాగం వరకు అంటే ఈ 15వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా కొన్ని చికాకులు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ 15వ తేదీ తరువాత నుంచి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి. రవి కానీ, కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ అన్ని రకాలైనటువంటి చెప్పాలి అంటే గ్రహాలలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా ఈ మాస అర్ధభాగం నుంచి కాస్త అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. ఆ అర్ధభాగం వరకు కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. ప్రధానంగా వీళ్ళకి ఆదిత్య హృదయం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు, సూర్యుడికి సంబంధించినటువంటి అయింది కదా, బృహస్పతికి సంబంధించినటువంటి, బృహస్పతి వేధస్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, శని పంచమ స్థానంలో అది కూడా కాస్త మానసికమైనటువంటి ఆందోళనలు, సరైనటువంటి మార్గంలో వెళ్ళేటటువంటి బుద్ధి మారేటటువంటి అవకాశం ఉంటుంది.
అంటే అనవసరమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా కాస్త ఓపికగా ఉంటూ సన్మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి దృక్పథాన్ని పెంచుకుంటూ, అంటే వీరందరూ కూడా వృశ్చిక రాశి వారందరూ కూడా ఈ నెలంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఇంతకుముందు చెప్పినట్టుగా సుబ్రహ్మణ్య స్వామి సంబంధించి, అంతేకాకుండా ఆదిత్య హృదయం ఈ పారాయణలు చేస్తూ అవకాశం ఉన్నప్పుడల్లా ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా అవసరం. అంతేకాకుండా విద్యార్థులకి విషయానికి వస్తే కాస్త మనస్సు స్థిరపరచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అనవసరమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాల వాళ్ళు అందరూ కూడా ప్రధానమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా సంక్రాంతి తర్వాత అంటే 14వ తేదీ తర్వాత నుంచి ప్రధానమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడం అత్యంత అవసరం. అంతకు ముందు వరకు కూడా ఒకవేళ నిర్ణయం తీసుకోవలసి వస్తే కనుక సూర్య భగవాన్ని స్మరించుకుంటూ సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ చేయడం ద్వారా చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు ఆరోగ్యం, మాట తీరు, కుటుంబ వ్యవస్థ, అంతేకాకుండా ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి విషయాల్లో జాగ్రత్తలు అవసరం. కాబట్టి అందరూ కూడా చక్కటి ధార్మికమైనటువంటి దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. ముందుగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ మాసం యొక్క అంటే జనవరి 12, 13, 14 తేదీల వరకు కూడా కాస్త మధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ 12వ తేదీ నుంచి 17వ తేదీ మధ్యలో 4 గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తరువాత ప్రధానంగా వీరికి ఏలినాటి శని ప్రస్తుత కాలం. ఆరోగ్య విషయంలో ఈ మాసం మధ్యమం వరకు కాస్త మధ్యమంగా ఉండి మాస మధ్యమం నుంచి అంటే సంక్రాంతి నుంచి ఇంచుమించుగా 14వ తేదీ నుంచి కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు అవసరం. సమయానికి నిద్ర, ఆహారం, ఔషధ సేవనం అంటే మందులు వేసుకోవడం, ఇట్లాంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆ ఆరోగ్య విషయంలో కనుక మరి ఇబ్బంది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడితే కాస్త దైవికమైనటువంటి మార్గంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఈ రకంగా ఈ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా దైవ అనుగ్రహం వల్ల కాస్త పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం పాపం దానికి సంబంధించినటువంటి ఫలితాల నుంచి అధిగమించేటటువంటి అవకాశం దైవిక మార్గంలోనే మనం సాధించగలం. ఇంకా ఈ రాశివారికి ఆర్థిక విషయానికి వస్తే కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఆ సమస్యకి కూడా ఇంతకుముందు చెప్పినటువంటి స్తోత్రపారాయణలే మంచి పరిష్కారం. ఇంకా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్గంలో కూడా ఇట్లాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆర్థికమైనటువంటి విషయాలలో రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి ఆర్జిత ధనం, రెండవది లాభధనం. ఆర్జితం అంటే ఇంతకుముందు సంపాదించి పెట్టుకున్నటువంటివి స్థిరచరాస్తులు, దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం చేసేటటువంటి పనిలో అంటే నెలసరి సంబంధించినటువంటి ఆదాయ విషయాలకు వస్తే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రమ చేస్తూ బద్దకించకుండా, ఎందుకంటే ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి చేసేటటువంటి పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి తద్వారా బద్ధకం, దాని తర్వాత ఆహార నిద్ర విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి అంటే బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అందరికీ కూడా కొంత ఇబ్బందులు మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఖచ్చితమైనటువంటి పరిశ్రమ, చెప్పాలంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంది. కాబట్టి బద్దగించకుండా చేసేటటువంటి పనులు సక్రమంగా సమయానికి చేసుకుంటే ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇంకా పరిస్థితి ఏంటి అంటే శత్రు రోగ రుణాలు చెప్పాలి అంటే మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రుణాలకి అవకాశం పరిస్థితి చూస్తున్నాం. దాని తరువాత ఈ రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మాస అర్ధం వరకు కూడా, అంటే సంక్రాంతి వరకు కూడా కాస్త అననుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ రుణస్థానానికి సంబంధించినటువంటి అధిపతి వేధస్థానంలో సంచారం మొదటి అర్ధభాగం అంతా కూడా 15 రోజులు కూడా, ఆ తర్వాత కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. రుణం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి స్థితి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అప్పులు చేసేటటువంటి వాళ్ళు కాస్త ఓపికగా ఒక 15 రోజుల వరకు కాస్త చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అనుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదిత్య హృదయం పారాయణ, హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, ప్రధానంగా వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్తోత్ర పారాయణల ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి ఎదురయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవచ్చు కేవలం దైవికమైనటువంటి మార్గంలో. కాబట్టి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళుతూ, దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో సక్రమమైన సత్ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.